నమస్తే అండి, జై శ్రీరామ్. మనం శ్రీకాకుళం పట్టణంలో ఉన్నాం, మార్కెట్ వీధిలో. మరి అతి త్వరలో మనకందరికి కూడా ప్రథమ గణాధిపతిగా శ్రీ గణేష్ వినాయక చవితి వేడుకలు మనందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మరి ఇప్పటికే కాలుష్య రహితంగా వినాయక చవితి వేడుకలు జరుపుకోవాలని మనకి ముఖ్యమంత్రి వర్యులు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్యకాలంలో మనకి సోషల్ మీడియా వేదికగా కూడా ప్రజలందరికీ ఒక పిలుపునిచ్చారు. మరి అందులో భాగంగా మీరు విజువల్స్లో చూస్తున్నారు, ఇగో ఈ అమ్మ మహిళమ్మ తల్లి మట్టితో విఘ్నేశ్వరుని చేస్తున్నారు. మరి ఇవి కూడా పెద్ద విఘ్నేశ్వరుని కూడా మనకి ఏ సైజులు కావాలో అడుగుల్లో వినాయకుడిని చిత్రీకరిస్తున్నారు. వీళ్ళందరూ తీర్చిదిద్ది సుందరంగా వినాయక స్వామిని తీర్చిదిద్దుతున్నారు. ప్రజలందరూ కూడా పర్యావరణ హితంగా మట్టి వినాయకుడినే పూజించండి, మట్టి వినాయకుని బొమ్మలే కొనండి. నిమజ్జనం చేసే సందర్భంలో నదులు కానివ్వండి, వాగులు కానివ్వండి, కలుషితం కాకుండా ప్రజలందరూ ఈ పర్యావరణ హితంగా వినాయక మట్టితో ఉన్న విగ్రహాన్ని నిమజ్జనం చేయడానికి చాలా అనువుగా ఉంటాయి. మరి చెరువుల్లో కానీ నదుల్లో కానీ ఈ కెమికల్స్తో కలిసిన వినాయకుల్ని నిమజ్జనం చేయటం వల్ల పశుపక్షాదులు ఆ నీరు తాగి మరణించడం, ఇలా పర్యావరణానికి అనేక ఇబ్బందులు ఉన్నాయి. మరి ప్రజలందరూ మేల్కొని పర్యావరణ రహిత వినాయక చవితి వేడుకలు అందరూ చేసుకుందాం. అందరము గణపతి బప్పని భక్తిగా, భక్తి పారవస్యంగా మనం ఈ వినాయక చవితి వేడుకలు చేసుకుందామని హిందూ బంధువులందరికీ పిలుపునిస్తున్నాం. బోలో గణపతి మహారాజ్కి జై.